నమస్తే అండి, నా పేరు వసంతరెడ్డి. eddu ganuga నూనె స్టోరు, వనస్థలిపురం, గ్రీన్ బకెట్ బిర్యానీ ఎదురుగుండా, SBI road, near Ganesh temple. మేము మామూలుగా eddu ganuga నూనెలు అమ్ముతామండి. తర్వాత తేనె అమ్ముతాము, పసుపు పొడి, మిరప్పొడి, బెల్లము, మినప్పప్పు, కందిపప్పు వగైరా వగైరా అమ్ముతాం. మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఈరోజు నేను మీకోసం ఒక కొత్త రకమైన hair oil ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఈ hair oil నేను దాదాపు 60 సంవత్సరాల క్రితం మా ఇంటి పక్కన రామశర్మ గారని ఒక ఉద్దండ పండితుడు ఉండేవాడు. ఆయుర్వేదములో ఆయన దిట్ట. అప్పుడు ఆయన చేసే ప్రక్రియ ఇప్పుడు మీకోసం నేను ఈ hair oil తయారు చేసి మీకు చూపించబోతున్నాను. దీనివల్ల ఉపయోగాలు ఏంది? Hair oil ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి, ఓ బొచ్చుడు రకాలు ఉన్నాయి అంటారు. కానీ ఇది వెరైటీ డిఫరెంట్. దీనిలో ఆయిల్ని ఏ విధంగా కూడా వేడి చేయమండి. మా ఎద్దుగానుగతో తీసిన నువ్వుల నూనె, ఆముదము, కొబ్బరి నూనె తీస్తామండి. దాన్ని కలిపి దానితో 18 రకాల వనమూలికలు కలుపుతాం. 18 రకాలు. ఆ రకాలు మీకు ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తానండి. జటామాన్సి, అతి మధురం, భృంగరాజ్, వట్టివేళ్ళు, బ్రహ్మి, ఆమ్ల అంటే ఉసిరి అండి, ఎండు ఉసిరి. ఇది అలోవెరా జెల్, కలబంద జెల్ అండి. తర్వాత కలోంజి, లవంగాలు, గోరింటాకు పొడి, నేలతంగేడు, వేపాకులు, ఇవి తామర గింజలు, గంధకచ్చూరాలు, పల్లేరుగాయలు, మందార పూలు, ఇది వచ్చేసి షీకాకాయ అండి, మందార ఆకుల పొడి. ఓకే, ఇవన్నీ 1 లీటర్ మనం తయారు చేయదలుచుకుంటే అన్నిటినీ వాటి దామాషా ప్రకారము 175 గ్రాములు పొడి తీసుకోవాలి. ఆ పొడిని నేను ఆల్రెడీ తీసుకున్నాను. ఇప్పుడు మీకు ఒక 2 లీటర్ల ఆయిల్ తయారు చేసుకోవడానికి నేను తీసుకోవడం జరిగింది. ఈ 3 నూనెలే కాకుండా స్పెషల్గా మా ఎద్దుగానుగలో తీసిన బాదం ఆయిల్ కూడా దీంట్లో కలుపుతూ ఉన్నామండి. బాదం ఆయిల్. ఈ 18 రకాల వనమూలికల్ని దామాషా ప్రకారము పొడి చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు దీంట్లో మేము మా ఎద్దుగానుగతో తీసిన కొబ్బరి నూనె పోయడం జరిగిందండి. తర్వాత నువ్వుల నూనె పోస్తాం. ఇది కూడా ఎద్దుగానుగతో తీసిన నువ్వుల నూనె అండి. ఒరిజినల్గా ఎద్దుగానుగతో తీసిన నూనెలతోనే మేము వాడతాం, అది వాటితోనే తయారు చేస్తాం. ఆముదం, ఇది ఆముదం అండి. తర్వాత బాదం ఆయిల్, ఇది కూడా మా సొంతంగా ఎద్దుగానుగతో తీసిందండి. మా సొంత గానుగలో తీసిన ఆల్మండ్ ఆయిల్. బాదం నూనె, కొబ్బరి నూనె, ఆముదము, నువ్వుల నూనె అన్నీ పోసామండి. ఇప్పుడు దీన్ని బాగా తరువుగా కలుపుతామండి. గంట ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేస్తున్నామండి. ఇది మిక్స్ చేసిన తర్వాత ఒక మట్టి కుండలో దీన్ని పోస్తాం. మట్టి కుండ.
మా రామశర్మ గారు నా చిన్నప్పుడు ఉండేవాళ్ళండి మా ఇంటి పక్కన. ఆయన చేసిన ప్రక్రియ అండి ఇది. మట్టి కుండలో దీన్ని పోయడం జరుగుతుందండి. మనం తయారు చేసిన ఆయిలు ఈ పౌడర్తో కలిపింది మట్టి కుండలో పోసాం. పైన ఇప్పుడు కొసి కడతామండి. ఇలా దీన్ని మూతికి మట్టి పోకుండా చాలా జాగ్రత్తగా కడతామండి. మళ్ళీ మూత పైన కూడా మళ్ళీ ఇలా క్లాత్తో మళ్ళీ చేస్తామండి. కంప్లీట్గా దీన్ని బందోబస్తు చేసామండి, మట్టి ఏమాత్రం పోకుండా. ఎందుకంటే దీన్ని ఇప్పుడు మట్టిలో పెడతాం. 21 రోజుల పాటు మట్టిలో నిల్వ ఉంచుతాం. ఒక వుడెన్ బాక్స్లో ఇది పెట్టి దానిలో ఫుల్గా మట్టి పోస్తాం. దీన్ని ఇప్పుడు మట్టిలో పెట్టిన తర్వాత తీయడానికి అనువుగా ఉట్టిలో పెట్టామండి.
ఇప్పుడు దీన్ని మట్టిలో పెట్టబోతున్నామండి. మా పొలం నుంచి తెచ్చిన ప్రశస్తమైన మట్టి, ఇక్కతో చేసిన బాక్స్ అండి. దీన్ని పూర్తిగా నాలుగు వైపులా మట్టి వచ్చేటట్టు, నాలుగు వైపులా మట్టి వచ్చేటట్టు ఈ చెక్క పెట్టెలో భద్రపరుస్తామండి. 21 రోజుల పాటు భద్రపరుస్తాం. దీంట్లో విశేషం ఏంటంటే ఈ నూనెల్ని ఏ విధంగా కూడా వేడి చేయడం జరుగుదండి. అది న్యాచురల్గా దీంట్లో నాని నాని హెర్బల్స్ మూలికలు అన్నీ నానుతాయండి. నాని మీకు మంచి hair oil తయారవుతుంది. ఇప్పుడు దీన్ని ఫిక్స్ చేసామండి. ఇలా మొత్తం మట్టితో కప్పేసామండి. అదముద్దు అదముద్దు అదముద్దు, గాలి ఆడాల. లెవెల్గా. ఇప్పుడు దీని ప్రక్రియ పూర్తయిపోయిందండి. దీన్ని 21 రోజుల పాటు అలానే భద్రపరుస్తాం. ఇప్పుడు పూర్తిగా దీని ప్రక్రియ ఆ కుండని మట్టితో ఫుల్గా నాలుగు వైపులా నింపడంతో దీని ప్రక్రియ పూర్తయిందండి. ఇలా దీన్ని 21 రోజుల పాటు ఉంచుతాం.
21 రోజులు ఉంచినందువల్ల వీటిల్లో ఉండే సారం అంతా దాంట్లో దిగుతుంది. మంచి hair oil తయారవుతుంది. ఒకటే క్లాజ్ అండి. ఇంతకుముందు మీకు జుట్టు ఉండి ఉండాలి. జుట్టు ఊడిపోయి బట్టతలు ఏర్పడితే ఖచ్చితంగా వస్తాయి. ఇంకొకటి, మీరు ఓవర్ మెడికేషన్ అంటే క్యాన్సర్ కానీ ఏదైనా దీర్ఘకాలిక వ్యాధుల వలన ఎక్కువ మెడిసిన్స్ తీసుకొని ఉండకూడదు. ఆ రెండే అందరూ వాడచ్చు. వారానికి 2 సార్లు రాసుకోండి. వారానికి 2 సార్లు మాత్రమే. ఒక 2 గంటల తర్వాత తలస్నానం చేయండి. వారానికి 2 సార్లు రాసుకొని ఒక 10 నిమిషాలు ఎండలో నిలబడండి. తర్వాత కుంకుడుగాయ షాంపుతో తలస్నానం చేయండి. తర్వాత రోజు మొలకెత్తిన గింజలు, ఒక గుప్పెడు మొలకెత్తిన గింజలు తినండి, గుమ్మడి గింజలు తినండి. వారానికి 2 సార్లు రాసుకోండి. 10 నిమిషాలు ఎండలో నిలబడండి. పొద్దున్నే ఆహారంగా గుప్పెడు మొలకెత్తిన గింజలు, పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు తినండి. తర్వాత రోజు మీకు వీలైతే 10 గ్రాములు కొబ్బరి నూనె తాగండి. ఖచ్చితంగా మీకు వెంట్రుకలు 99% కంటే ఎక్కువే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఇంతకుముందు నా చిన్నప్పుడు ఇది పనిచేసింది. అప్పుడెప్పుడో పెట్టినందువల్ల ఇంకా 70 ఏళ్ళు అయినా కానీ నాకు ఇంకా జుట్టు ఉంది, అది మీకు కనపడుతుంది. నా వయసు కూడా మీకు కనపడుతుంది. ఆల్రెడీ 70, ఇంకా నెక్స్ట్ మంత్లో 71 వస్తుంది. I'm still perfect. నమస్తే అండి. ఇది ఆల్రెడీ ఒకసారి బ్యాచ్ చేస్తున్నాము. Moolam Santalo కూడా దీన్ని విక్రయిస్తాము. 19వ తారీఖు Moolam Santa జరగబోతుంది. అప్పుడు ఈ ఆయిల్ మీకు అందుబాటులో ఉంటుంది. మీకు మంచి జరుగుతుందని, ఆ దేవుడు మిమ్మల్ని సదా కాపాడాలని వేడుకుంటున్నాను. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.